మెప్మా ఆర్పీలకు పెండింగ్ వేతనాలు తక్షణమే చెల్లించాలని ఆర్పీలు డిమాండ్ చేశారు. ఏపీ మెప్మా ఆర్పీల సిఐటియు ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట విస్తృతంగా ధర్నా చేపట్టారు. ఏపీ మెప్మా ఆర్పీల సంఘం జిల్లా కార్యదర్శి ఉమాదేవి మాట్లాడుతూ ఆర్పీలకు నెలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల ఇవ్వాలని, గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని నాయకులు కోరారు. వేతనాలు ఆర్పీల వ్యక్తిగత బ్యాంక్ ఖాతాలోనే జమ చేయాలి. హెచ్ఆర్ పాలసీని ప్రభుత్వం తక్షణం అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. అభయహస్తం స్త్రీనిధి పేరుతో కార్పొరేషన్ల ద్వారా కట్టించిన డబ్బులను వెంటనే చెల్లించాలి, లేదా నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళల స్త్రీనిధి డిపాజిట్పై వచ్చిన వడ్డీని గ్రూపుల ఖాతాల్లో జమ చేయాలన్నారు. పొదుపు మహిళలకు నెలకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలి. బ్యాంకుల్లో గ్రూపుల డిపాజిట్గా ఉన్న మొత్తాన్ని సభ్యులకు తక్షణమే తిరిగి చెల్లించాలని, మహిళా మార్ట్ కోసం గ్రూపులు చెల్లించిన అరవై ఐదు లక్షలను సభ్యులకు తిరిగి ఇవ్వాలని ఆర్పీలు పేర్కొన్నారు. జీవనోపాధి దెబ్బతింటుందని అర్జులకు కనీస వేతనం కల్పించే వరకు పోరాటం కొనసాగిస్తామని జిల్లా కార్యదర్శి హెచ్చరించారు.
ఏపీ మెప్మా ఆర్పీస్లో ఐక్యత. రద్దు చేయాలి గ్రేడింగ్ విధానాన్ని, రద్దు చేయాలి గ్రేడింగ్ విధానాన్ని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని.
గ్రేడింగ్ పేరుతో నెలకు పన్నెండు వందలు పన్నెండు వందలు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఆర్పీ.
సభ్యులందరూ కూడా ఈ వారం రోజుల పాటు నిరాహార నిరసన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి మేము జిల్లా కమిటీగా అనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆర్పీలందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎనిమిది వేల రూపాయలు కాకుండా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ మధ్యకాలంలో గ్రేడింగ్ పేరుతోన ఆర్పీలందరికీ కూడా ఎనిమిది వేల రూపాయలు కాదు కదా, తొమ్మిది వందల నుంచి ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వేలు లాగా మాకు అమౌంట్ వేయడం జరుగుతుంది. ఇది మేము ఖండిస్తున్నాము. అలాగే ఈ గ్రేడింగ్ విధానం ఏదైతే ఉందో ఆ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని, ముఖ్యంగా మహిళా మార్టుకు సంబంధించి మేము ఐదు టీఎల్ఎఫ్ల నుంచి అరవై ఐదు లక్షల రూపాయలను మేము పెట్టి మహిళా మార్టును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ నాలుగు నెలల నుంచి మహిళా మార్టు మూతపడడం జరిగింది. మాకైతే సభ్యులైతే ఖచ్చితంగా మేము కట్టినటువంటి అమౌంట్ ఏదైతే నూట యాభై రూపాయలు చొప్పున మేము ప్రతి గ్రూప్లో పదహైదు వందల పదహైదు వేల లాగా ఇవ్వడం జరిగింది. అరవై ఐదు లక్షల రూపాయలు ఏవైతే మేము మహిళా మార్టు కట్టామో అవి మాకు సభ్యులందరికీ కూడా తిరిగి ఇవ్వాలని మేము అనేక సందర్భాల్లో మేము ఎండీ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అయినా కూడా మాకు ఎలాంటి స్పందన లేనందున మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్పీలందరినీ కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే మేము ఒకటి అడుగుతున్నాము, మేము ఒకటి చెప్తున్నాము, రాజకీయ పార్టీలు ఏవైనా కావచ్చు, ఒకటి ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండకపోవచ్చు. కానీ ఆర్పీలందరూ పదహైదు పదహైదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఆర్పీలందరూ కూడా పనిచేస్తున్నారు.